ప్రకాశం జిల్లా దోనకొండ మండలంలో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు మోడీ ఆంజనేయులు ఆధ్వర్యంలో పార్టీ యువ నాయకుడు, డైనమిక్ లీడర్ డాక్టర్ కడియాల లలిత సాగర్ జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. టపాసులు పేలుస్తూ, కేక్ కట్ చేస్తూ అభిమానులు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. దోనకొండ పట్టణం జన్మదిన వేడుకలతో కోలాహలంగా మారింది. మాజీ మండల అధ్యక్షుడు నాగులపాడు కోటేశ్వరరావు, తెలుగు తమ్ముళ్ల మరియు స్థానిక పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం తెలుగుదేశం పార్టీ జిందాబాద్, డాక్టర్ లలిత సాగర్ లాంగ్ లీవ్ అంటూ నినాదాలు చేస్తూ కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. నాయకులు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో జీవించాలి, భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అని అభినందనలు తెలిపారు. తదనంతరం సర్పంచ్ గ్రేస్ రత్నకుమార్ దేవానంద్ వారి కాంప్లెక్స్ వద్ద కూడా తెలుగు తమ్ముళ్ల ఆధ్వర్యంలో మరోసారి కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మండల అధ్యక్షుడు మోదీ ఆంజనేయులు, మాజీ మండల అధ్యక్షులు నాగులపాటి శివకోటేశ్వరరావు, ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులు కాళ్ళ హనుమంతరావు, సర్పంచ్ గ్రేస్ రత్నకుమారి, ఆర్యవైశ్య మండల అధ్యక్షులు కాళ్ళ హనుమంత్, బొందలరాజు, కమ్మతోటి సుబ్బయ్య మరియు భట్టు, ఎన్ఆర్ఐ నాగరాజు, మస్తాన్ తదితరులు పాల్గొన్నారు. వివిధ హోదాల్లో ఉన్న పార్టీ నాయకులు, తెలుగు తమ్ముళ్ళు, అభిమానులు పెద్ద సంఖ్యలో హాజరై వేడుకలను జయప్రదం చేశారు.